నీలి కన్నుల్లో అతని బొమ్మని చూసి నాకింకా చోటెక్కడుందని నిదురే కసురుకుని రేయిలో వెలుకున్నాయి వింత కైపని వేల ఊహల ఊరేగు చూపుని కలలే ముసురుకుని హాయిలో వినబడుతోందా నా ప్రియమైన నీకో ఆశల రాగం అని అడగాలని, పగలేదో రేదో గురుతీరాదని తెలపకపోతే ఎలా, తెలపకపోతే ఎలా.
హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మా పాపకైతే పాలలో పసుపు కలిపి ఇచ్చేసా, వాళ్ళు రెడీ అవుతుండ్రు స్కూల్కి. ఇంక ఈరోజు అయితే ఇడ్లీ ప్రిపేర్ చేద్దామని పల్లి చట్నీ చేసా, కొంచెం బీరకాయ చట్నీ ఉంది చేశాను. అది మీకు లాస్ట్లో చూపిస్తా ఎలా చేశాను. ఇంక ఇప్పుడు దొండకాయ, ఇందులో విటమిన్ సి ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. ఇందులో ఉండే పీచు పదార్థం మనకు ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుతుంది. లేడీస్కి అయితే చాలా బెనిఫిట్ వస్తుంది. ఇంకా ఇందుకోసం అయితే కొన్ని నువ్వుల్ని ఎంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. దూరగా వేయించేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు. ఇంకా బీరకాయ చట్నీ కోసం కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ధనియాలు అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే నార్మల్గా ఇంట్లోనైతే బీరకాయలు ఎప్పుడు తెచ్చినా పొట్టు మాత్రం అస్సలు పడేయను. అందులో పీచు పదార్థం మనకి ఎంతో మేలు చేస్తుంది కాబట్టి నేను ఇలా చేసుకుంటాను. టిఫిన్స్కి అవుతుంది, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అవైతే వేంపేసుకొని ఇప్పుడు బీరకాయ పొట్టు ఉంటుంది కదా, సాల్ట్ వేసి మొత్తం ఇట్లా గట్టిగా పిండేసేయాలి. అందులో రసం అంతా గ్రీన్ కలర్. అప్పుడు మంచిగా వాష్ చేసుకొని వేంపుకోవాలి ఆయిల్లో. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా. కొంచెం రెడ్ రెడ్గా దాకా వేంపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పచ్చి వాసన వస్తే కూడా పచ్చడి టేస్ట్ ఉండదు. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వ్లాగ్లోనైతే నేను ఎక్కువగా వంటలే చూపిస్తున్నాను కదా, అందుకోసం అయితే ఎక్కువ పనులేం పెట్టుకోవట్లేదు. దానిలో కొన్ని టమాటాలు కూడా ఒక ఫోర్ టమాటాలు తీసుకున్నా నేను. ఇలా అయితే వేంపేసుకున్నా చూడండి, దూర దూరగా మంచిగా ఇట్లా వల్లిపోయినట్టుగా రావాలి. ఇప్పుడు అది తీసేసి పక్కన పెట్టుకొని టమాటోస్ కూడా వేయించుకోవాలి.
టమాటాస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్ పచ్చడికి. ఇంక ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ కూడా వేసేసా, చట్నీకి సరిపడా మొత్తం. ఇంకా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి తగినంత, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. ఇంక ఇప్పుడైతే టమాటా కొంచెం ఇలా ఉడికేసిన తర్వాత తీసి చల్లారబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. నేనేం వేస్తున్నా చూడండి, నువ్వులు, పచ్చిమిర్చి, బీరకాయ పొట్టు అన్నీ వేసి వేపుకున్నా. నువ్వులు ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి మీకు కనుక నచ్చినట్టయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, బాగుంటే నాకు కామెంట్లో చెప్పండి. అందులో కొంచెం పైనుండి కొత్తిమీర వేసి కూడా మళ్ళీ మిక్సీ చేసా. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇంకా తర్వాత చట్నీ పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు అందులో కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నా. కొద్దిగా ఆయిల్ వేసి, బాగా ఏం పట్టదు ఆయిల్. అవి కాస్త వేగాక ఒక రెండు రెండు మిర్చి అట్లా వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు పాయలు దంచి వేసుకోవాలి. కొంచెం మెంతి పౌడర్ వేస్తున్నా, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా పోపు పెట్టేసుకొని, ఇంకా నేను కరివేపాకు వేయలేదు, అది అందులోనే వేసాను మిక్సీ పట్టేటప్పుడే. ఇంక ఇప్పుడు కాస్త వేగనివ్వాలి ఇది. అంతే, పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, తింటే కూడా రైస్లో కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఈ చట్నీ. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఆరోగ్యంగా. అసలు పొట్టు ఎప్పుడు పడేయద్దు, అందులోనే పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. నా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay, bye bye.